విస్తరించాలనుకున్నప్పుడు డబ్బులు అవసరం అనేది గ్రహించాడు. అంతకుముందు వరుసగా దెబ్బలు తినేటప్పుడు గుజరాత్, ఉత్తరప్రదేశ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తనలో వచ్చినటువంటి మార్పు ఏంటంటే మనం కూడా లంచాలు తీసుకుంటే పోలేదా, అందులో భాగంగా ప్రారంభంలోనే ఇరుక్కుపోయాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు కోట్ల కోట్లు మింగేసిన వాళ్ళు ఉన్నారు కానీ ఇతను ప్రారంభంలోనే ఇరుక్కున్నాడు, అంతే తేడాల.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు అగ్ని పరీక్ష ఎవరికి అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే fight between Modi versus Kejriwal అనుకుంటున్న టైంలో ఆహ్, ఢిల్లీలో ఛాన్స్ దక్కించుకోవాలనుకుంటుంది ఎప్పటినుంచో భారతీయ జనతా పార్టీ. ఇదొక చక్కటి అవకాశం అవుతదా? లేదంటే వాళ్ళకి కూడా ఒక పరీక్షేనా?
నాకు తెలిసి వాళ్ళకి పెద్దగా పరీక్ష అయితే కాదు, ఎందుకంటే మొన్ననే ఏడు ఎంపీలు గెలిచారు కదా మరి వాళ్ళు, మరి అప్పుడు ఓడిపోయినట్టే కదా కేజ్రీవాల్.
ఆ! అవును. హ్మ్.
ఢిల్లీ లెక్కర్ కేసు ఇప్పుడు కాదు కదా పెట్టింది, ఈ నెల రోజుల క్రితం కాదు కదా పెట్టింది, పెట్టి ఏడాది అయిపోయింది కదా.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ఆ సిసోడియా వాళ్ళందరూ అరెస్ట్ అయ్యి జైల్లోనే ఉన్నారు అప్పుడు. మరి ఆ తర్వాత వచ్చిందే కదా ఏడుకి ఏడు పార్లమెంట్ సీట్లు గెలవటం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇంతకుముందు పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీకి నాలుగు సీట్లు దాకా వచ్చినాయి, ఈ దఫా అక్కడ కూడా దెబ్బతినేసింది కదా.
హ్మ్. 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 హ్మ్.
అంటే గతంలో ముఖ్యమైన అందులో ఇంకోటి ప్రభుత్వం అక్కడ పంజాబ్లో వీళ్ళే ఉన్నారు, మరి అక్కడే ఓడిందిగా సీట్లు, గట్టిగా దెబ్బతింది కదా, కాంగ్రెస్ ఎక్కువ వచ్చినాయిగా అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటప్పుడు కేజ్రీవాల్ ఓడి అంటేగా.
హ్మ్. అవును.
ఇవన్నీ ఏంటంటే జస్ట్ మాటల గారడి.
అంటే పూర్తిగా, పూర్తిగా ఏడాది కూడా సమయం లేనట్టుంది కదా సార్ ఢిల్లీకి ఇప్పుడు ఆహ్, ఇంకా ప్రభుత్వానికి?
ఇప్పుడు యాక్చువల్గా వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్లో జరుగుతాయి ఎన్నికలు. ఇప్పుడు ఈ ఆరు నెలలు కూడా అమ్మాయిని ముందు పెట్టి కథ.
హ్మ్.